హలో ఫ్రెండ్స్, నమస్తే. Anant Ambani Radhika pre wedding celebration Gujarat జమ్నగర్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఈ వెడ్డింగ్ సెలబ్రేషన్ స్టార్స్ స్టార్ట్ అయ్యాయి. ఇక ఈ ఈవెంట్కి world top pop singer Rihanna, Facebook C E O Mark Zuckerberg వంటి ఇంటర్నేషనల్ పర్సన్ అతిథులుగా రావడంతో ఈ ప్రీ వెడ్డింగ్ గ్లోబల్ వైడ్గా వైరల్ అవుతుంది. ఈ గ్రేట్ వెడ్డింగ్ సెలబ్రేషన్ ఇండియాలోని టాప్ స్టార్స్ కూడా ఇన్విటేషన్ వెళ్ళింది. ప్రముఖ రాజకీయ నాయకులు, బాలీవుడ్ స్టార్స్ ఇలా సెలబ్రేషన్ గెస్టులుగా హాజరయ్యారు. ఈ క్రమంలో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ తన ఫ్యామిలీతో సహా కలిసి ఇప్పటికే జమ్నగర్ చేరుకున్నారు. ఇక స్టార్ ఈవెంట్కి టాలీవుడ్ నుంచి రామ్ చరణ్ జంట కూడా ఆహ్వానం అందినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రామ్ చరణ్ అండ్ ఉపాసనకి ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ ఇన్విటేషన్ అందిందని, వారిద్దరు కూడా వెళ్ళారని కూడా తెలుస్తుంది. అయితే మరి ఈ వార్తలు ఎంత నిజముందో తెలియాలి. అయితే ప్రస్తుతం అయితే సంగీత్ ఫంక్షన్స్ మొదలవుతుంది. ఈ సెలబ్రేషన్లో రిహన్నా మ్యూజిక్ కాన్సర్ట్ ఇవ్వబోతున్నారు. ఇందుకోసం కాన్సర్ట్ కావాల్సిన భారీ ఎక్విప్మెంట్స్ కూడా ఫ్లైట్లో చేరుకున్నాయి. అయితే అంగరంగ వైభవంగా జరిగిన ఈ వెడ్డింగ్కి పలువురు స్టార్ హీరోలు, అదేవిధంగా రాజకీయ నాయకులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న బిజినెస్ మ్యాన్స్ కూడా వెళ్ళారు. ఆ ఫొటోస్ ఏంటో మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.